Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్కులు విందాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 25వ వచనము. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమియు కలగలేదు. ప్రియులారా, ఈ వృత్తాంతము మనము ఎన్నోసార్లు వింటూనే ఉంటాం. కానీ మానవ జీవితంలో చాలా చాలా ప్రాముఖ్యమైనదండి. మరి ముగ్గురు యవనస్తులు మరి నెబుకద్నెజరు యొక్క ఆజ్ఞను పాటించలేదు. ఆ దేవాది దేవుని ఎదుట ఎంతో విశ్వాసముతో నిలవబడిన వారు. మరి వారు కలిగి ఉన్న విశ్వాసానికి పరీక్ష ఈ అగ్నిగుండం అండి. ప్రియమైన వర్లరా, ఏడంతల వేడిమిగా చేయబడిన అగ్నిగుండము. మరి అటువంటి అగ్నిలో వారి విశ్వాసం అనేది పరీక్షించబడుతుంది. ప్రియమైన వర్లరా, మరి రాజు నెబుకద్నెజరు ఎంతో ఆశ్చర్యానికి గురి చేయబడ్డాడు. కారణం ఏంటంటే, తాను ముగ్గురు మనుషుల్ని అగ్నిగుండములో వేసి ఉన్నాడు. కానీ అగ్నిగుండములో నలుగురు మనుషులు కనబడుతున్నారు. అంతేకాదు, బంధకములతో వేసి ఉన్నాడు. కానీ వారికి ఎటువంటి బంధకములు అగ్నిగుండములో కనబడలేదు. వారికి అగ్నిగుండము వలన ఎటువంటి హాని కూడా కలగలేదండి. మరి ఆ నాలుగో వాని రూపము దేవతల రూపం పోలినదై కనబడుతుంది. ఏంటి అని ఎంతో ఆశ్చర్యానికి గురిచేసి వారిని బయటికి తీసుకొచ్చాడండి. కానీ బయటికి ముగ్గురు మాత్రమే వచ్చి ఉన్నారు. ప్రియమైన వర్లారా, షద్రక్, మెషక్, అబేద్నెగో వారి యొక్క విశ్వాసము మరి ఆ రోజున పరీక్షించబడింది. ఆ బబులోను సంస్థానంలో ఆ నెబుకద్నెజరు యొక్క పరిపాలనలో ప్రియమైన వర్లరా, ఆ దేవాది దేవుణ్ణి పూజార్హుడుగా చేస్తుందండి. ఏ రాజైతే ఒప్పుకోలేదో ఆ రాజే చెప్తాడు, వీరు దేవుడు పూజార్హుడు, తన్ను ఆశ్రయించిన వారందరినీ కూడా ఆయన రక్షిస్తాడు అని. కావున ప్రతి ఒక్కరు కూడా మనం గ్రహించాలి, ప్రతి ఒక్కరి విశ్వాసము కూడా ఒకానొక దినమున పరీక్షించబడుతుంది. ఆ పరీక్షలో నిలిచిన వారమై మనం ఉంటే ప్రియమైన వర్లరా, అది దేవునికి మహిమగా ఉంటుంది, అలాగే విశ్వసిస్తున్న వారికి కూడా మహిమగా ఉంటుందండి. కావున ఎంతోమంది కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరి ఎంతోమంది ప్రభువు వైపు తన మనసు తిప్పబడ్డాను కూడా గురి చేస్తుంది. కావున ఈ రోజున నెబుకద్నెజరు ప్రియమైన వర్లరా వారి యొక్క విశ్వాసాన్ని పరీక్షించాడు.
మరి వారి విశ్వాసము విజయాన్ని సాధించింది. అలాగే ప్రతి ఒక్కరి విశ్వాసము కూడా విజయాన్ని సాధించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.